హలో అండి, కాకరకాయ ఉల్లికారం కూర రెడీ చేస్తున్నా. కాకరకాయలు శుభ్రంగా కడుక్కొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఉల్లికారం రెడీ చేస్తున్నా. ఆయిలు ఆయిల్ వేడెక్కింది. ధనియాలు ధనియాలు వేగాయి కొద్దిగా. జీలకర్ర జీలకర్ర వేగింది. మినపగుళ్ళు, ఉల్లిపాయలు శుభ్రంగా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, కారం కొద్దిగా మగ్గనివ్వాలి. చింతపండు కొద్దిగా వేసుకొని అది ఒక మిక్సీలో కొద్దిగా బరక బరక పట్టుకొని ఒక పక్క పెట్టుకోవాలి పేస్ట్. కాకరకాయలు ఇలా ఘాట్లు పెట్టాం కదా, కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో ఇలా వేయించుకోవాలి, మగ్గనివ్వాలన్నమాట. హాఫ్ బాయిల్ చేయాలి. ఇలా కాసేపు మగ్గాలి, ఇంకొద్దిగా మగ్గాలి. బాగుంటుందండి కాకరకాయ ఉల్లికారం కూర. కాకరకాయలు అయితే మగ్గాయి, ఒక ప్లేట్లో తీసుకుంటున్నా. అంటే సగమే మగ్గాయి, మొత్తానికి మగ్గలేదు. ఇప్పుడు దాంట్లో ఉల్లికారం పెట్టాలి కదా, ఒక ప్లేట్లో పెట్టి అది చల్లగా అయ్యి ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు అవి ఇలా పేస్ట్ పట్టుకోవాలి. అంటే పేస్ట్ అంటే మరీ పేస్ట్ కాదు, బరక బరక ఉండాలి. ఈ కాకరకాయల్లో ముందుగా ఘాట్లు పెట్టాం కదా, దాంట్లో ఈ మిశ్రమం పెట్టుకోవాలి. అలా మిశ్రమాన్ని పెట్టుకొని మొత్తానికి అన్ని కాయలు పెట్టాలి. పెద్ద పెద్ద కాయలు అయితే నేను రెండు మూడు పక్కలు కూడా ఘాట్లు పెట్టున్నాను. చూడండి, ఒక కాయకి రెండు మూడు సైడ్లు అంటే శుభ్రంగా ఉడుకుతుంది. కొద్ది కాయ పెద్దగా ఉంది అనుకుంటే రెండు మూడు ఘాట్లు పెట్టుకొని ఉల్లికారం పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. ముందుగా వేయించి పెట్టాం కదా కాకరకాయలు, అదే ఆయిల్లో ఇలా వేసుకుంటే, అంటే కాకరకాయలు ముందు హాఫ్ బాయిల్ చేయకుండా కూడా ఈ ఉల్లికారం పెట్టచ్చు. కాకపోతే టైం పడుతుంది, అప్పుడు ఈ ఉల్లికారం అడుగంటుకుంటుంది. అందుకు సగం వేయి వేయించుకొని ఇలా కారం పెట్టుకుంటే కూర తొందరగా అవుద్ది, అడుగంటుకోదు. కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. సగం మగ్గాయి చూడండి.
ఇంకోసారి కొద్దిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ముందుగా కాకరకాయ ముక్కల్లో పెట్ కాకరకాయల్లో పెట్టాం కదా, ఆ మిశ్రమం మిగిలింది ఆ పైన వేసుకొని ఇలా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. కాయల్లో పెట్టగా మిగిలిన ముద్ద ఉంటుంది కదా, దీంట్లో వేసుకోవాలి. మంచిగా కలుపుకొని కాసేపు మూత పెడితే శుభ్రంగా మగ్గుతాయి. చూడండి ఎలా మగ్గాయి. అంతేనండి, సింపుల్గా ఉంటుంది కాకరకాయ ఉల్లికారం కూర అయితే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీలో ఎవరైనా చేశారా ఈ కూర? కామెంట్లో చెప్పండి. సింపుల్గా ఉండే కాకరకాయ ఉల్లికారం. అసలు కాకరకాయ తిన్న వాళ్ళు కూడా తింటారు. ఒక కాయ కా చాలు అనుకునే వాళ్ళు రెండు కాయలు తింటారు, అంత బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.